హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడి తాండ్ర. నేను మామిడి పళ్ళల్లో రకం తీసుకున్నానండి, రసాలు తీసుకున్నాను. ఈ రకం తీసుకున్నా. ఈ రకంలో చాలా తీపి ఎక్కువ ఉంటుందండి. నేను అట్లా మంచిగా వాష్ చేసేసుకొని పండ్లని ఇట్లా కల మాగిపోయిందనమాట, బాగా మాగింది. అందుకనేసి నేను పీలప్ చేయకుండా ఇట్లా పైన తొక్క ఒలిచేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా చాలా కళ్ళ మాగిపోయింది పండు. మనము పచ్చిదైనా తీసుకోవచ్చు, మన దగ్గర ఉన్న దాన్ని బట్టి తీసుకోవచ్చు. అలా మనం జీడిని కూడా సపరేట్ తీసేసుకోవచ్చు. చూడండి, దాంట్లో నేను మిక్సీ జార్లో వేసేసి దాంట్లో తగినంత షుగర్ వేస్తున్నా. షుగర్ అయితే నాకు ఎక్కువ పట్టదండి, ఎందుకంటే ఈ రసాలలో తీపి అనేది ఎక్కువ ఉంటుంది. అందుకోసం లైట్గా పడుతుంది నాకైతే చక్కెర. ఇలా ఫైన్గా మనము ఒక సాఫ్ట్ టెక్స్చర్ వచ్చేంత దాకా పెట్టేసుకోవాలి. తర్వాత నేను స్టవ్ మీద మంచిగా బాండి పెట్టేసి ఈ మిశ్రమాన్ని దాంట్లో వేసేసి మంచిగా ఉడికిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మంచిగా ఉడకబెట్టాలి మన ప్యూరీని, మ్యాంగో ప్యూరీని. ఇది నేనైతే చిన్న కొంచెమే కాబట్టి చిన్న దబ్బని తీసుకుంటున్నాను. హాఫ్ కంటే ఇంకా తక్కువ ఉంటుంది నిమ్మకాయ దబ్బ. చూడండి, ఇలా గింజలు తీసేసి పిండుకోవాలి. పిండుకోవాలా అని సందేహం వద్దు, ఖచ్చితంగా పిండుకోవాలి. ఇలా పిండుకున్నారంటే మన తాండ్ర కొంచెం షైనీగా ఉంటుంది, చేతికి మనకి అంటుకోదు. ఖచ్చితంగా మనమైతే చిన్నది మన క్వాంటిటీని చూసి నిమ్మకాయ మాత్రం ఖచ్చితంగా పిండుకోవాలి. షైనీగా ఉంటుంది, చాలా టేస్ట్ కూడా ఇస్తుంది. ఖచ్చితంగా నిమ్మకాయ అయితే వేసుకోవాలి. తర్వాత నేను లైట్గా సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసేసి మంచిగా ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. Medium to high flame adjust చేసుకుంటూ ఈ మిశ్రమాన్ని మనం మంచిగా కలుపుకోవాలి. తర్వాత నేను లైట్గా కొంచెం పెప్పర్ లేదు నా దగ్గర, అందుకనేసి లైట్గా నేను కారం వేసుకుంటున్నాను. చూసుకొని వేసుకోండి మీ క్వాంటిటీని బట్టి. నాకైతే చిన్న మీడియం మ్యాంగోస్కి నాకు ఇంత ప్యూర్ వచ్చింది ఫైవ్ మ్యాంగోస్కి. మీరు తీసుకునే దాన్ని బట్టి చూడండి, మనము లడ్డు పాకం పడతాం కదా, ఆ విధంగా చూడండి. ఇక్కడ చూసుకుంటే ఆ విధంగా మనము ఇట్లా అంటే కానీ లైట్గా మనకి ఇట్లా అతుక్కునే టెక్స్చర్ రావాలి ఖచ్చితంగా. అలా చూసుకుంటూ మనం ఉడికించుకోవాలి. ఇలా మనకి చేతులకి ఇట్లా అంటుంటే అతుక్కోవాలండి. అలా అతుక్కునే టెక్స్చర్ వచ్చేంత దాకా మనం మ్యాంగో మిశ్రమాన్ని మంచిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నాకైతే వచ్చేసిందండి. ఇలా వస్తే పర్ఫెక్ట్గా మన తాండ్రాకి రెడీ. చూడండి, ఇలాగా నేను ఒక ప్లేట్కి మంచిగా గీ రాసేసుకొని పెట్టేసుకున్నానండి ముందుగానే. చూడండి, మీకు కనిపిస్తుంది. తర్వాత నేను వేసేసి ఈక్వల్గా మొత్తము ఇట్లా మనం గరిటెతో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఈక్వల్గా. నాకైతే మీడియం సైజు మ్యాంగోస్కి మా ఇంట్లో ఉండే పెద్ద ప్లేట్కి వచ్చేసిందండి. చూడండి, నేనైతే వన్ డే ఇంట్లోనే ఆరబెట్టేసాను. చూడండి, చేతికి ఎటువంటిగా అతుక్కోవడం లేదు. చూడండి, దీంతో ఎండతో కూడా పని లేదు. ఇంట్లో ఉండే గాలితోనే, మన ఫ్యాన్ గాలితోనే నీట్గా ఆరిపోతుంది. చూడండి, మీకు చూపిస్తాను. చూడండి ఎంత మంచిగా ఎండిపోయిందో చూడండి. ఎండతో కూడా అవసరం లేదు. చూడండి ఎంత బాగా వస్తుందో. అలా మందం కాకుండా, అలా పతలాగా కాకుండా మీడియంగా మనం మొత్తం పరుచుకోవాలి. చూడండి, పేపర్ లాగా ఈజీగా లేసి వస్తుంది. మన తాండ్ర అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. చూడండి, అక్కడైతే తిక్కుగా పడింది, అందుకని కొంచెం లైట్గా కొంచెం ఎండాలి. మనం పీసెస్ కట్ చేసుకొని ఒక వన్ అవర్ వదిలేసామంటే ఇంకా మొత్తం అంతా సెట్ అయిపోతుంది. చూడండి, మనం మార్కెట్ స్టైల్ లాగా కావాలి అంటే అదే విధంగా మనం చూసుకొని గ్యాప్స్ చూసుకొని కట్ చేసుకోవాలి. మనం దానిని చూసి మీడియంగా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత మా ఎంత మంచిగా కనిపిస్తున్నాయో మన తాండ్ర. చూడండి, ఇట్లా ఒకటే లెవెల్లో కట్ చేసుకొని మనం మార్కెటింగ్ స్టైల్ లాగా కట్ చేసుకోవాలంటే ఒకటే ఈవెన్గా చూసుకోవాలి. మంచిగా మార్కెటింగ్ స్టైల్ లాగా రావాలంటే మనకి షేప్స్ ఉంటాయి కదా, ఆ విధంగా చూడండి. నేనైతే ఇట్లా ఇంతమేని గ్యాప్ ఇచ్చి కట్ చేస్తున్నాను చూడండి. ఇలా గ్యాప్స్ ఇస్తూ కట్ చేస్తున్నా చూడండి. చూడండి, ఇట్లా ఇంతమేని గ్యాప్ ఇచ్చేసి కట్ చేశాను. ఈ ఎడ్జులు ఉంటాయి కదా, ఈ ఎడ్జులను మనం నీట్గా తీసేసుకొని ఇలా రోలింగ్ చేసుకుంటే కన్నా ఇది కూడా ఒక స్టైల్ లాగా ఉంటుంది. ఎడ్జులను తీసేసి పక్కన పెట్టాల్సిన అవసరం లేకుండా ఇది ఒక స్టైల్లా ఉంటుంది. ఇది కూడా మంచిగా పిల్లలు తీసుకొని తింటారు. చూడండి, ఇలా మంచిగా రోల్ చేసామంటే ఇది ఒక విధంగా ఉంటుంది తాండ్ర. ఎడ్జ్లను నేను ఇంకొక ఎడ్జ్ తీసేసుకుంటున్నాను. నేను ఎక్కువ అయితే ఎడ్జ్లను తీసేయలేదు, దాంతోపాటు కవర్ చేసేసి కట్ చేశాను. చూడండి ఎంత బాగా రోల్ అవుతున్నాయో చూడండి. ఇలా నేనైతే నెయ్యి అప్లై చేశాను కాబట్టి నేనైతే ఒక స్పూన్ దాకా మంచిగా నెయ్యి అప్లై చేశాను దండిగా ప్లేట్కి. అందుకనేసి చాలా ఆయిల్ కనిపిస్తుంది కదా, నెయ్యి అంతా ఇదంతా. నేను ఆయిల్ వేయలేదు, నెయ్యి వేసాను. చూడండి, చేతికైతే అస్సలు అంటుకోలేదు, స్మెల్ కూడా అద్దిరిపోయింది. ఒక్కసారి ట్రై చేయండి. నేను కూడా ఇది ఫస్ట్ టైం చేశాను, కానీ పర్ఫెక్ట్గా వచ్చేసింది నాకు. సేమ్ మార్కెట్లో తెచ్చినవిగా ఉన్నాయి. టేస్ట్ కూడా అంతకంటే వేరే లెవెల్ టేస్ట్ ఉంది. ఉప్పగా, పుల్లగా, కారంగా అద్దిరిపోయింది అయితే తాండ్రా. మీరు ఒకసారి ట్రై చేయండి.